మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సోషల్ మీడియా వాడకం విపరీతంగా పెరిగిపోవడంతో ప్రపంచవ్యాప్తంగా ఏం జరిగినా కూడా క్షణాల్లోనే అందరికీ తెలిసిపోతోంది. ఇంట్లో కూర్చుని ప్రపంచవ్యాప్తంగా ఏం జరిగినా కూడా ఇట్టే తెలుసుకోగలుగుతున్నారు. ప్రస్తుతం టెక్నాలజీ కూడా కొత్త పుంతలు తొక్కుతోంది. సరికొత్త సాంకేతికతను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరో మెట్టు ఎక్కించింది. రాబోయే రోజుల్లో ఇంకెన్ని మార్పులు చూడాల్సి వస్తుందో ఏమో. ఆ సంగతి అటు ఉంచితే, ఇటీవల కాలంలో ఏ టెక్నాలజీని ఉపయోగించి సరికొత్త వీడియోలు, ఫోటోలు రీక్రియేట్ చేయడం ట్రెండ్ గా మారింది. ఈ వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వాటిలో సినీ సెలబ్రిటీలకు సంబంధించిన వీడియోలు అయితే పోస్ట్ చేసిన క్షణాల్లోనే వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే అలా చాలా ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయానికి తెలిసిందే. తాజాగా తెలుగు సినీ దిగ్గజం అక్కినేని Nageswara Rao కు సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి హాలీవుడ్ హీరోలా రీక్రియేట్ చేసిన ఒక వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియానే షేక్ చేస్తుంది. అయితే ఈ వీడియోను ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తన ట్విట్టర్ అకౌంట్ లో పోస్ట్ చేశారు. ఈ వీడియో చూసిన నెటిజన్స్ కొంతమంది Bollywood హీరోలా ఉన్నాడని అంటున్నారు. మరికొందరు నాగ చైతన్యలా ఉన్నాడంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.